Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చికెన్ బిర్యానీ అండి. కోకోనట్ మిల్క్ వేసి చేస్తున్నాను. ఇది కోకోనట్ మిల్క్ చికెన్ బిర్యానీకి ఫస్ట్ మనం చికెన్ని బాగా వాష్ చేసేసుకొని పీసు లెక్క కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేద్దాం. చికెన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ కారం అండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, tea spoon garam masala, half teaspoon black pepper powder, కొంచెం వేసుకోవాలి బ్లాక్ పెప్పర్ పౌడర్. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 స్పూన్స్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేద్దాము. మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిసిపోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొబ్బరి పాలు పోసుకోవాలి. ఈ కొబ్బరి పాలు మనం ఫస్ట్ సారి గ్రైండ్ చేసుకుంటాం కదా, అవే వేసుకోవాలి. కొబ్బరి పాలు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పాలల్లో మసాలాలు చికెను అంతా మ్యాగ్నేట్ అయ్యి స్మూత్గా వస్తుంది ముక్క ఉడికేటప్పుడు. మ్యాగ్నేట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి హీట్ చేసుకుందాం. హీట్ చేసుకున్న తర్వాత ఆ కడాయిలో హోల్ గరం మసాలా వేయాలండి. బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ ఇవన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసి ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ చిల్లీ ముక్కలు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ చిల్లీ బాగా వేగిపోయినాయి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఇందాక వేసుకున్నాం కదా, దీంట్లో కూడా మళ్ళీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొత్తిమీర, పుదీనా.
వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసుకొని ఫ్రై చేసుకుందాము. వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుందాం. ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, ఆ చికెన్ పీసెస్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది బాగా ఉడకాలి. కొంచెం పసుపు వేసుకుందామండి, చిటికెడు. ఒకసారి కలిపేద్దాము. కలిపేసి మూత పెట్టేస్తే అది దగ్గరకు వస్తుంది. కొబ్బరి పాలల్లో బాగా ఉడికి దగ్గరకు వస్తాయి చికెన్ ముక్కలు అనేవి. ఇంకా దీంట్లో ఏం మసాలా వేసేది పని లేదండి, ఇందాక మ్యాగ్నెట్లో మసాలా అంతా వేసేసాం కదా. మూత పెట్టుకుందాం. టమోటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఉడుకుతూ ఉంది. ఈ గ్రేవీ అంతా దీనికి పట్టేసి బాగా ముక్క అనేది ఉడకాలండి. ఉడికిన తర్వాత దీంట్లో రైస్ వేసుకోవాలి. అది బాగా ఉడికిపోయింది. ఈ ముక్కలు పీసెస్ తీసేసి ఒక బౌల్లో వేసుకుందాం. ఈ పీసెస్ అన్నీ తీసేసిన తర్వాత దీంట్లో రైస్ వేయాలి. గ్రేవీ అలానే ఉంచేద్దాం. ఆ గ్రేవీలో మనం రైస్, కోకోనట్ మిల్క్ గ్రేవీలో రైస్ అనేది ఉడికించుకోవాలి. అప్పుడు ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది. ఓన్లీ పీసెస్ వరకు తీసి పక్కన పెట్టుకుందాం. మంచి స్మెల్ వస్తుంది బాగా. ఇదంతా గ్రేవీని బాగా ఫ్రై చేద్దామండి 1 మినిట్. ఆ గ్రేవీలో 1 స్పూన్ నెయ్యి వేద్దాం. నెయ్యి వేసి ఫ్రై చేద్దాం. గ్రేవీలో మంచి అరోమా వస్తుంది.
చాలా టేస్టీగా ఉండిద్దండి బిర్యానీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంత మంచి అరోమా వస్తుందో, ఇది మాత్రం తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి తీరాల్సింది. రైస్ వేసుకుందాం. ఇవి మెజర్మెంట్స్ 1 కప్కి 2 cups of water, 1 cup రైస్కి 2 కప్స్ వాటర్. నేను 1.5 కప్ తీసుకున్నాను. 3 కప్స్ వాటర్ పోసుకుంటాను. రైస్ని బాగా కలిదిప్పుకుందాం, దాంట్లో గ్రేవీకి పట్టిద్దాం రైస్ని. ఈ రైస్లో వాటర్ వేసుకుందాం. చెప్పాను కదా 1.5 తీసుకున్నానని, 3 కప్స్ పోసుకుంటున్నాను. అదే 1 కప్ అయితే 2 కప్స్ పోసుకోవాలి. 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్. ఈ గ్రేవీలో రైస్ ఉడకనిద్దాం. 80% ఉడికిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలి. దీన్ని కాసేపు వదిలేద్దాం.
అమ్మ చేసేది.
80% కుక్ అయింది. ఇలా కుక్ అవ్వాలి రైస్. రైస్ కుక్ అయిన తర్వాత దీంట్లో ఇందాక తీసి పెట్టాం కదా పక్కకి చికెన్ పీసెస్ ఇవి వేసుకుందాము. ఎందుకంటే ఇవి పక్కకు తీసింది ఆల్రెడీ కొబ్బరి పాలల్లో ఇవి ఉడికిపోయి ఉన్నాయి. మళ్ళీ దీంట్లో ఉడికిపోతే బాగా చిదిరిపోతాయి అని తీసి పక్కన పెట్టేసాము. ఇలా వేసుకొని ఇవి అయిపోయిందండి, డిష్ అవుట్ చేసేద్దాము. చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్ అనేది, ఒకదానికొకటి అతుక్కోలేదు. నేను మామూలు రైస్తోనే చేశాను, చాలా బాగుండిద్ది మామూలు రైస్ తోటి ఇలాగ బిర్యానీ చేసుకుంటే. కొబ్బరి పాలు పోసి డిష్ అవుట్ చేసేద్దాం. డిష్ అవుట్ చేసామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.
లైక్స్ వస్తాయి.